జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి, శ్రీ విజయలక్ష్మీమాయికి, భగవద్ రామానుజాచార్య స్వామికి జై శ్రీమన్నారాయణ. అందరికీ భోగి మరియు మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగల శుభాకాంక్షలు. మనం అందరం కూడా ఎంతో భాగ్యవంతులమై ఈ రోజున గోదా అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఈ విజయలక్ష్మి అమ్మవారి యొక్క సన్నిధిలో కూర్చుని ఈ కళ్యాణ మహోత్సవంలో జరిపించుకుంటూ ఉన్నారు స్వామివారు. మనం భాగస్వాములమై ఉన్నాం. ఈ పుణ్యావచన కార్యక్రమం, విశ్వక్సేన ఆరాధన జరుగుతున్న సమయంలో మనం అంతా ఇక్కడ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, కొందరికి తెలియకపోవచ్చు. విశ్వక్సేనుడు స్వామివారి సేనాధిపతి. ఏదైనా ముందుగా ఆయన వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాతే స్వామివారు ఏం చేస్తారు. ఎందుకంటే తాత్కాలికమైన ఒక ప్రధానమంత్రిలో ముఖ్యమంత్రిలో ఎక్కడికైనా వెళ్తే వేరే దేశానికి ముందే ఏర్పాట్లు చేస్తారు. మరి భగవంతుడు వచ్చినప్పుడు ఆ ఏర్పాట్లు చేసే బాధ్యత అంతా విశ్వక్సేనుడి వారిదే. అలాగే ఆయన చేతిలో దండం ఉంటుంది. ఆయన అందరినీ, అంటే అందరూ స్వామివారి దర్శనానికి మీద మీదకు వస్తుంటే ఆ బెత్తంతో అదిలిస్తూ దండిస్తూ అందరినీ కంట్రోల్ చేస్తూ ఉంటారు. మనం స్వామివారి భక్తులం క్రమశిక్షణతో ఇక్కడ ఉంటాం. అలాగే ఒక మాట ఏమిటంటే, ఈ భాగ్యం మనందరం మనం మాత్రమే పొందడం కాకుండా వచ్చే తరానికి కూడా అందించవలసిన బాధ్యత ఉంది. పిల్లల్ని ఒకరిద్దరినే చూశాను. ఏ కార్యక్రమం జరిగినా పిల్లలందరినీ ఖచ్చితంగా కార్యక్రమాల్లో భాగస్వామి చేస్తేనే మనం వచ్చే తరానికి ఈ సాంప్రదాయాన్ని, ఈ సంస్కృతిని కొనసాగేలా చేయగలుగుతాం. అందువలన తల్లులు ఇది దృష్టిలో పెట్టుకుని మన ధర్మాన్ని ముందు తరానికి అందించే బాధ్యత తీసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.
చంద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం శ్రియాం హిరణ్మయీం
ఆర్ద్రా హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ.
ఆర్ద్రాం యఃకరిణీం విష్ణుం మంగళాం పద్మమాలినీం చంద్ర
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద ఆదే.
అష్టనామికాభ్యాం సూత్రాన్ని గృహీత్వా పరాత్మమంత్రోచ్చారణపూర్వకం చందనేన ప్రలేపయేత్. ఓం నమో భగవతే అనంతాయ సహస్రశీర్షాయ సుగంధక్షీరముదానశాయినే శేషభోగపర్యంకాయ గరుడవాహనాయ వాసుదేవాయ.
గోవింద గోవింద. వరుడు రంగనాథుడికి, వధువు గోపమ్మ వారికి కంకణధారణ జరుగుతోంది. ఒక్కసారిగా నమస్కారం చేసుకోండి. గోవింద గోవింద. రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
జై శ్రీమన్నారాయణ.